ఫ్రెండ్స్, ఇది కడపలోని అలంకాన్పల్లె దగ్గర ఉండేటటువంటి ఒక మంచి ప్రదేశము. ఇక్కడ మొత్తం అంతా కూడా గ్రీనరీ ఎక్కువ ఉంది. తర్వాత ఇక్కడ ఈ నడమనే వెంకటేశ్వర స్వామి యొక్క స్టాచ్యూ పెద్దది కట్టించారు, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూడండి. దాంట్లో వచ్చేసాం మేము. చూడండి ఎంత బాగుందో చూడండి. అసలుకి ఈ ఏడుకొండల స్వామి కట్టించడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ఇక్కడ మొత్తం అంతా కూడా వాటరు, వాటర్తో కూడినటువంటి సుందరమైనటువంటి ప్రదేశం. ఈ ప్రదేశానికి రావడానికి అందరూ కూడా చాలా చాలా ఎంగ్జైటింగ్గా ఉంటారు. ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ వాటర్ ఫ్లో వాటర్ ఫ్లో చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం అంతా వాటరు ఒక కాలువలాగా. తర్వాత ఇక్కడ మనం వెళ్ళడానికి వచ్చేసేసి బ్రిడ్జ్ కూడా కట్టించారు. ఈ బ్రిడ్జ్ మీద నుంచి మనం వెళ్తే ఇక్కడ ఉండేటటువంటి ఏడుకొండల స్వామిని దర్శించవచ్చు. ఇదేని ఏడుకొండల స్వామి ఎంతో గొప్పగా కట్టించారు. మీరు ఎక్కడైనా రావాలన్నా కానీ కడప నుంచి కడపకు రావడానికి ఒక ఆరు కిలోమీటర్లు బిఫోర్ రోడ్డు మీదే ఉంటుంది. చూసి దర్శించండి. Thank you. Subscribe చేయండి.